Praise the lord. దేవనామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు చెప్పుచున్న మాట ఏమిటంటే, యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ఈ లోకములో కొంతమందిని మనం చూస్తున్నట్లయితే వారికి వస్తున్న సమస్యలను బట్టి, వారికి వస్తున్న కష్టాలను బట్టి, వారికి వస్తున్న ఆర్థిక సమస్యలను బట్టి, బలహీనతలను బట్టి, శోధనలను బట్టి చాలామంది కూడా వేదన చెందుతూ, దిగులు చెందుతూ, భయపడుతూ ఉంటున్నారు. అయితే దేవుని వాక్యం ఇక్కడ ఏమి సెలవిచ్చిందంటే, ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ఎవరైతే తమకు వచ్చిన కష్టాలను బట్టి, సమస్యలను బట్టి వేదన చెందుతూ, నాకు వచ్చిన కష్టాన్ని ఎవరు తీరుస్తారు, నా కన్నీటిని ఎవరు తుడుస్తారని బాధపడుతున్నారో, మనుషులు నీకు వచ్చిన కష్టాన్ని తీర్చలేకపోవచ్చు, నీవు కారుస్తున్న కన్నీటిని తుడవకపోవచ్చు. కానీ దేవుని వాక్యం ఏమి సెలవిచ్చిందంటే, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయునని గొప్ప వాగ్దానం చేసిన దేవుడాయన. నీవు ఏ బాధల చేత, ఏ సమస్యల చేత, ఏ అవమానాల చేత నువ్వు బాధపడుతున్నావో ప్రతిది కూడా దేవునికి తెలుసు. దేవుడే నీకు వచ్చిన కష్టాల నుంచి నీకు విడుదల కలగచేసే దేవుడు. అయితే నీవు మొట్టమొదటిగా దేవుని నమ్మాలి. నీకు వచ్చిన కష్టాలను, నీకు వచ్చిన సమస్యలను తీర్చేవాడు ఎవరన్నా ఉన్నారంటే అది దేవుడు మాత్రమే. నీవు ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుంటావో, దేవుని మీద ఆధారపడతావో, నీ కన్నీటిని దేవుని దగ్గర కారుస్తావో, నీకు వచ్చిన సమస్యను తీర్చేవాడు దేవుడే, నిన్ను ఆశీర్వదించేవాడు దేవుడే. నీకు వచ్చిన చిక్కుముళ్ళనే గొప్ప సమస్యల నుంచి కూడా గొప్పగా విడుదల కలగచేసి నీ యొక్క కుటుంబాన్ని, నిన్ను, నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనము చూస్తున్నట్లయితే యోబు అని ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఆయనకి తన యొక్క జీవితంలో ఒక్క రోజులోనే చాలా సమస్యలు వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే ఒక్క రోజులోనే తన కుమారులు, తనకొచ్చిన యావదాస్తి సమస్తమును కూడా యోబు గారు కోల్పోయారు. అయినా సరే యోబు గారు దేవుని ఎక్కడ కూడా దూషించలేదు, ఎక్కడ కూడా దేవుని నామాన్ని అవమానపరచలేదు. యోబు గారు పలికిన గొప్ప మాట ఏమిటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని యోబు గారు పలికినట్లుగా ఈ రోజు కూడా నీకు వచ్చిన సమస్యలను బట్టి నువ్వు భయపడక, దిగులు చెందక, వేదన చెందక దేవుని నామాన్ని స్తుతించినట్లయితే, దేవుని నామాన్ని నీవు ఘనపరిచినట్లయితే, యోబు ఏ విధంగా అయితే మొదటి ఆశీర్వాదం కంటే రెండవ ఆశీర్వాదం అధికమయ్యిందో, నీ జీవితంలో కూడా మొదటి సంతోషము కన్నా రెండవ సంతోషము అధికమవుతుంది. నీ జీవితంలో రెండంతలైన ఆశీర్వాదం పొందుకోవాలంటే యోబు లాంటి భక్తి జీవితాన్ని నువ్వు జీవించినట్లయితే, యోబులాగా నీవు దేవునికి మొరపెట్టుకున్నలాగైతే, యోబులాగా నీవు దేవుని దగ్గర విజ్ఞాపన చేసినట్లయితే దేవుడే నీకు వచ్చిన ప్రతి కష్టాన్ని, ప్రతి కన్నీటిని కూడా దేవుడు నీకు దూరపరుస్తాడు. ప్రతి సమస్య నుంచి కూడా దేవుడు నీకు విడుదల కలగచేస్తాడు. అయితే నీవు దేవుని నమ్మాలి, దేవుని మీద ఆధారపడాలి. దేవుని మాత్రమే నీవు సేవించినట్లయితే ఎవరు కూడా నీకు వచ్చిన సమస్యలను మనుషులు తీర్చలేకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా నీకు వచ్చిన సమస్యలన్నిటిని కూడా దేవుడు నీకు విడిపిస్తాడు. గొప్ప సంతోషాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇక్కడ మనం దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఏమి సెలవిచ్చిందంటే, ఇక్కడ మన వాక్యాన్ని చదివాము కదా, ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ఈ లోకములో ఏ మనుషులు కానీ, ఎవరు కానీ, ఏ గ్రంథాలు కానీ మనకి ఎటువంటి వాగ్దానము చేయలేదు. నీ కన్నీటిని తుడుస్తాను, నీకు నేను అండగా ఉన్నాను అని మనుషులు ఎవరు చెప్పలేదు. కానీ దేవుని వాక్యం ఏమి సెలవిచ్చిందంటే, నేనే నీ కన్నీటిని తుడిచి దేవుడను, నీకు తోడుగా ఉంటాను, నీకు అండగా ఉంటాను. మనుషులు నీకు తోడుగా లేకపోవచ్చు, కానీ నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి నీతో నేను ఉంటాను, ధైర్యము కలిగి ఉండు అని గొప్పగా వాగ్దానం చేసిన వాడు మన దేవుడు మాత్రమే. కాబట్టి నీవు దేవుని మీద ఆధారపడు, దేవుని నమ్ము. దేవుని నమ్మితే ఆయన కార్యాలను నువ్వు చూస్తావు, గొప్ప జీవితాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడు కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. God bless you.